Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈరోజు మనం వచ్చేసి షర్ట్ కాలర్ ఏ విధంగా అటాచ్ చేయాలో చూద్దాం. ఈ విధంగా చూసి సెంటర్ చూసుకొని ఈక్వల్గా కట్ చేసుకోవాలండి, ఎంత సరిపోతుందో అంత. ఈ విధంగా పెట్టుకొని రౌండ్గా ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకుంటేనే కాలర్ రౌండ్గా వస్తుందండి. ఇలా క్లియర్గా రౌండ్గా కటింగ్ చేసుకోవాలి. మనం ఫస్టే కాలర్ని అతికించుకుంటాం కదండి, ప్రెస్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ప్రెస్ చేసుకొని రెడీ చేసుకున్నాం. కాలరు ఎలా తయారు చేసుకోవాలో అనేది కూడా వీడియో చేశానండి. ఒకవేళ అర్థం కాకపోతే ఆ వీడియో చూడండి. ఈ విధంగా రౌండ్గా కటింగ్ చేసుకోవాలి కాలరు. ఇది ఎంత రౌండ్గా వస్తే అంత నీట్గా రౌండ్గా ఉంటుందండి. ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share, comment, subscribe my channel. ఈ విధంగా చూసుకోవాలి కరెక్ట్గా ఉందో లేదో. ఇలా పెట్టుకొని మనం ఇంతకుముందు కాలర్ రెడీ చేసుకున్నప్పుడు ఒక లైన్ వేసుకుంటాం కదండి, ఆ లైన్కి వెళ్ళి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం కాలర్ తయారు చేసినప్పుడే ఎడ్జెస్ని క్లియర్గా షార్ప్గా ఉండేలా చూసుకోవాలి. అవన్నీ కాలర్ తయారు చేసే వీడియోలు ఉంటాయి, చూడండి. మనం సెంటర్లో కచ్చిగా పెట్టుకుంటాం కదా కాలర్కి అండ్ మనం తయారు చేసిన షర్ట్కి, ఆ రెండు మ్యాచ్ అయ్యేలా సెట్ చేయాలండి. ఇలా చూసుకుంటూ సరిపోతుందా లేదా చూసుకుంటూ మధ్యలో మధ్యలో ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. మధ్యలో చెక్ చేస్తుండాలండి సరిపోతుందా లేదా అని చెప్పి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి చేస్తున్నాను చూడండి. అంటే ఇక్కడ సైడ్ నుంచి చాలామంది స్టార్టింగ్ నుంచి వేస్తారు, మేమైతే బ్యాక్ నుంచి వేస్తాము. ఇలా వేయడం వల్ల కాలర్ అనేది బయటికి వెళ్ళకుండా ఉంటుంది, ఎడ్జెస్ క్లియర్గా వస్తాయి. చూడండి, ఇలా నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎడ్జెస్ బయటికి వెళ్ళకుండా మనము సెట్ చేసుకోవాలండి. ఇక్కడ ఎడ్జెస్ బయటికి వెళ్ళాలంటే కొంచెం నీట్గా అనిపించదు, లుక్ కూడా రాదండి ఎడ్జెస్ బయటికి రావడం వల్ల. ఈ విధంగా చూసుకుంటూ వేయాలి.
ఇప్పుడు వచ్చేసి మన బార్డర్లో స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలండి. చూస్తున్నారు కదా ఏ విధంగా నీట్గా వస్తుంది. అయితే మనం ఇంతకుముందు లోపల స్టిచ్చింగ్ వేసాం కదా, అది బయటికి రాకుండా చూసుకుంటూ వేయాలండి. అదొకటి టిప్పు దీంట్లో. ఈ కాలర్ ఎంత నీట్గా వస్తే షర్ట్ అంత అట్రాక్టివ్గా ఉంటుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో, నీట్గా ఉంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe my channel. చూడండి. Okay, thanks for watching.